Sreeleela ప్రస్తుతం తెలుగు, తమిళం, హిందీ సినిమాలలో చేస్తుంది. అయితే ఈ ఏడాది ప్రారంభం నుంచి ఈమెపై రూమర్స్ వస్తున్నాయి. బాలీవుడ్ యంగ్ హీరో కార్తిక్ ఆర్యన్తో అంటున్నారు. అందుకు తగ్గట్లు పలుమార్లు కలిసి కనిపించడంతో పుకార్లకు ఊతమిస్తుంది. తాజాగా వీరిద్దరూ కలిసి వినాయక చవితి సెలబ్రేట్ చేసుకోవడం కొత్త సందేశాలను రేకెత్తిస్తుంది. ఇంతకీ ఏమిటి విషయం అంటే, Sreeleela ఇప్పటి వరకు పలువురు హీరోలతో కలిసి పనిచేసింది. కానీ కార్తిక్ ఆర్యన్తో కాస్త చనువుగా ఉన్నట్లు కనిపిస్తుంది. ఎందుకంటే కొన్ని కొన్ని రోజుల క్రితము సోదరి డాక్టర్ పట్టా అందుకున్న సందర్భంగా కార్తిక్ ఆర్యన్ ఇంట్లో చిన్న పార్టీని చేసుకున్నారు. ఇందులోనే కార్తిక్ ఫ్యామిలీతో పాటు Sreeleela కనిపించారు. అలానే కొన్నాళ్ల క్రితం ఓ ఇంటర్వ్యూలో మాట్లాడిన కార్తిక్ తల్లి తమకు డాక్టర్ చదువుకున్న కోడలు రావాలంటున్నానని చెప్పుకొచ్చింది. Sreeleela డాక్టర్ కోర్స్ పూర్తి చేసింది. కార్తిక్ తల్లి ఈమె గురించి మాట్లాడిందా అనే కన్ఫ్యూజన్ మార్కు. ఇకపోతే ఇప్పుడు ముంబైలోని కార్తిక్ ఆర్యన్ ఇంట్లో వినాయక చవితి సెలబ్రేషన్ జరగగా Sreeleelaతో పాటు ఆమె తల్లి కూడా హాజరయ్యింది. ఇది పార్టీ గేదరింగ్ లేదంటే తమ రిలేషన్ అని కార్తిక్ Sreeleela పరోక్షంగా బయటపెడుతున్నారా అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు వైరల్ అవుతున్నాయి. ప్రస్తుతం వీరిద్దరూ అనురాగ్ బసు దర్శకత్వంలో ఓ సినిమాలో చేయబోతున్నారు. ఇది రొమాంటిక్ లవ్ స్టోరీతోనే తీస్తున్నారు. వచ్చే ఏడాది ఇది రిలీజ్ కానుంది. మరి కార్తిక్ ఆర్యన్ది Sreeleelaది ఫ్యామిలీ బాండింగా లేదంటే డేటింగ్ అనేదా తెలియాలంటే వీరిద్దరూ ఎవరో ఒకరు నోరు విప్పాల్సిందే.